No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన నాలుగు పుంజులు మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. నాలుగు కూడా చాలా మంచి లైను, అలాగే మంచి పర్ఫార్మెన్స్ కలిగిన కోళ్ళుగా బ్రదర్ మనతో వివరించారు. క్లియర్గా చెప్పాలంటే పెద్ద అమౌంట్లో కోళ్ళు అండి. కాస్ట్లు కూడా అలాగే ఉంటాయి. పెద్ద అమౌంట్లో కట్టుకునే కోళ్ళు పండక్కి చాలా అంటే చాలా పెద్ద అమౌంట్లో కట్టుకునే కోళ్ళుగా చెప్తున్నారు. పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించారు. ముందుగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే అబ్రాస్ అండి. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు అంగుళాలు. బరువు చూసుకున్నట్లయితే నాలుగు కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు అంగుళాలు, బరువు వచ్చేసి నాలుగు కేజీల పైన, వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు. కాస్ట్ వచ్చేసి పదిహేడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సెవెంటీన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారండి. రెండవ కోడి వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్రనెమలండి. దీని యొక్క రంగు వచ్చేసి ఎర్రనెమలి. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీల ఏడు వందల గ్రాములు, వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు. ఒక సంవత్సరం ఆరు నెలల వయసున్న కోడి పుంజుగా చెప్తున్నారండి. పద్దెనిమిది నెలల వయసున్న కోడిగా చెప్తున్నారు. కోడి పిల్లలకు సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పి వివరించారు. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వంటీ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారండి. మూడో కోడి వచ్చి రసంగి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి అండి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు అంగుళాలు, బరువు వచ్చేసి నాలుగు కేజీల పైన, వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు. నాలుగు పుంజులు కూడా మంచి హెవీ సైజులు, ఫుల్ డబల్ బాడీలు, మంచి కండిషన్లో ఉన్నాయి. ఇప్పటికిప్పుడు కూడా కట్టుకునే కోళ్ళుగా చెప్తున్నారు. అలాగే నాలుగు కూడా పెద్ద అమౌంట్లో కట్టుకునే కోళ్ళుగా వివరించారండి. రసంగి కాస్ట్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారండి. ఇరవై వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. చివరిగా నల్లకట్టు అబ్రాసు. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాసు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు అంగుళాలు, బరువు వచ్చేసి నాలుగు కేజీల పైన, వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు, సంవత్సరంన్నర వయసున్న కోడిగా చెప్తున్నారు. ఈ కోడిపుంజు కాస్ట్ కూడా ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వంటీ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారండి. ప్రతి ఒక్క కోడిపుంజు కూడా చాలా అంటే చాలా మంచి లైను, చాలా బాగుంటాయి పర్ఫార్మెన్స్ అని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా సరే కావాలి అనుకుంటే కాల్ చేసినప్పుడైతే నేను వాట్సాప్లో పెడతానని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. కావాలి అనుకున్న వారు బ్రదర్ని అయితే అడిగి వివరాలు అడిగి చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చండి. ఇదే తొలిసారి పెట్టడం జరిగింది. మీరు కూడా మాక్సిమం కుదిరినంత వరకు దగ్గరలో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్కడికైనా సరే చేస్తామని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. కావాలనుకున్న వారు బ్రదర్ని అయితే సంప్రదించవచ్చు. అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా నందిగామ అండి. కృష్ణా జిల్లా నందిగామ నుండి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.